శుభోదయం. నా పేరు విఎఫ్సి రెడ్డి. నేను కేబీ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మంజీరా నది ప్రాముఖ్యత తెలియజేస్తున్నాను. అమ్మ మంజీరా, నువ్వు ఎంత చల్లని దానవు, నువ్వు ఎంత తీయని దానవు. నీ నీటి ప్రవాహపు సవ్వడి వింటే చాలు, రైతన్న నాగలి ముందుకు సాగుతుంది. నీ మంచితనం చూసిన వెంటనే రెప్పపాటులో పచ్చని పైర్లు కనుల పండుగ ప్రకాశిస్తాయి. అమ్మ మంజీరా, చిన్నబోయిన నేలతల్లి హృదయాన్ని కరిగిస్తావు. చేదైన నేలలో తీయని చెరుకుని పండిస్తావు. సారవంతమైన మట్టిని తీసుకొచ్చి పొలాలకు ఎరువుగా అందించి బలాన్నిస్తావు. తల్లి మంజీరా, కులీ కుతుబ్ షా నిర్మించిన భాగ్యనగర్ వాసులకు తీయని తాగునీటిని అందిస్తావు. అమ్మ మంజీరా, పల్లెలను అమ్మలాగా ప్రేమగా లాలించి స్నానం, తాగునీటి వంటి అవసరాలను తీరుస్తావు. నగరాలను తోబుట్టుగా వాళ్ళగా ప్రేమించి పల్లెలో పండిన ధాన్యాన్ని పంపి ఎల్లప్పుడూ పోషిస్తావు. అమ్మ మంజీరా, నువ్వు ఎంత చల్లని దానవు, నువ్వు ఎంత తీయని దానవు. ధన్యవాదాలు.